సాంఘిక సంక్షేమ వసతి గృహాల మౌడిక సదుపాయాలు కల్పించాలే ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సిగిలిపల్లి మాధన్ కుమార్ శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో గుడ్డ సాంఘిక సంక్షేమ వసతి గృహాల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలని ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సిగిలిపల్లి మధన్ కుమార్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు విద్యార్థుల సంక్షేమాన్ని ప్రభుత్వం గాలికి వదిలేయడం సమంజసం కాదన్నారు అధికారుల పర్యవేక్షణ లేక వసతి గృహాల్లో అధ్వాన పరిస్థితుల్లో నెలకొన్నాయని అన్నారు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబివిపి టెక్కలి శాఖ ఆధ్వర్యంలో టెక్కలిలో ఉన్నటువంటి స్థానిక సంక్షేమ వసతి గృహాన్ని మరియు డిగ్రీ కళాశాల వద్ద ఉన్న ఎస్సీ హాస్టల్ని స్థానిక నాయకులతో కలిసి సందర్శించడం జరిగిందని ఏబివిపి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సిగిలిపల్లి మదన్ కుమార్ పేర్కొన్నారు హాస్టల్లో ఉన్నటువంటి సమస్యలపై ఫిర్యాదులు రావడంతో వసతి గృహాలను సందర్శించి వారి యొక్క సమస్యలు తెలుసుకోవడం జరిగిందన్నారు అనంతరం స్థానిక డిగ్రీ కళాశాల ఆవరణలో ఉన్న ఎస్సీ హాస్టల్ని సందర్శించగా అక్కడ ఎటువంటి మౌలిక వసతులు కానీ మంచి భోజనం కానీ వాష్రూమ్లు కానీ సరిగ్గా లేవని విద్యార్థులు తమ వద్ద వాపోయారన్నారు అలాగే అక్కడ వాటిని కనీసం వారికి ఒక్కరోజు కూడా విధులకు హాజరు కాకపోవడం వెనుక ఆంతర్యం ఏమిటని ప్రశ్నించారు హాస్టల్లో ఉంటున్న విద్యార్థులు అక్కడ భోజనం తినలేక కరెంట్ స్టవ్ తెచ్చుకొని ఎవరికి వారు రూంలో వండుకొని విద్యార్థులు తింటున్న పరిస్థితి ఉందని ఆవేదన వ్యక్తం చేశారు వాష్రూమ్స్లో వాటర్ ఫెసిలిటీ గానీ ఒక లైట్లు గానీ లేవని ఈ సమస్యలను సంబంధిత ఉన్నత శాఖ అధికారులు స్పందించి సమస్య పరిష్కరించాలని డిమాండ్ చేశారు లేనిచో విద్యార్థులతో కలిసి ఆందోళన నిర్వహిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర నాయకులు శ్యామ్ టెక్కలీ కన్వీనర్ ఆర్య తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం నా పేరు సిగిల్ పేరు కుమార్ నేను అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా బాధ్యత వహిస్తా ఉన్నాను మరి ఈ రోజు మన టెక్కల్లో లో ఉన్న ఎస్సీ బాయ్స్ హాస్టల్ నందు మనం తనిఖీ చేయడానికి పిల్లలతో పిల్లలి ఫిరీదు మేరకు మనం ఇక్కడ చేరుకోవడం జరిగింది ఏదేమి హాస్టల్ ఉందో ఈ హాస్టల్లో చాలా వరకు కూడా ఆ సమస్యలతో కూడుకుని ఉంది అదే అది ఏ ఏ ఎటువంటి సమస్యలు ఉన్నాయో ఆ పిల్లల ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నించేద్దాం అమ్మా ఈరోజు మీరు ఇచ్చిన ఫిరీది మేరకు మనం ఈ హాస్టల్ మనం విజిట్ చేయడం జరిగింది మరి ఇక్కడ మీకు ఎటువంటి సమస్యలు ఎవరిని నచ్చినట్టు వాళ్ళని వండుకుంటున్నాం వంట వస్తే అక్కడ తింటున్నారు కొంతమంది మేము ఎవరు తినట్లేదు వండుకుంటున్నాం నేను ప్రకారంగా ఫుడ్ ఉండట్లేదు ఇక్కడ విద్యార్థులు చెప్పిందేమనగా ఇదే ఏదైతే ఈ హాస్టల్ ఉందో వార్డ నెలకు ఎప్పుడు కూడా నెలకు ఒకసారి కూడా వచ్చే పరిస్థితి లేదని అలాగే ఏదైతే విద్యార్థులు పెట్టిన భోజనం అనేది ఉందో ఆ భోజనం ఎటువంటి గవర్నమెంట్ మెను కూడా ఫాలో అవ్వకుండా ఉన్నారని విద్యార్థులు తెలియజేస్తా ఉన్నారు మరి ఏదైతే గత రెండు సంవత్సరాలుగా ఇక్కడ ఏదైతే మనం పిల్లలకు మెను పెట్టాలో ఆ బోర్డు కూడా ఇక్కడ మనకి పట్టి కూడా పెట్టే పరిస్థితి లేదు గత వారం రోజుల కింద అఖిల భారత విద్యార్థి పరిస్థితి నాయకులు వచ్చి ఆ వాటర్ మనం చెప్పడంతో వాటన్ అప్పుడు వెంట వెంటనే బోర్డు అనేది ఏర్పాటు చేశారు మరి ఆ ఏర్పాటు చేసిన తర్వాత ఇప్పుడు విద్యార్థులకు తెలుస్తుంది ఏ రోజు ఏ మెను అనేది కాబట్టి విద్యార్థులు ఏమనగా వాళ్ళకి మెను కూడా ఫాలో అవట్లేదు అని చెప్పి విద్యార్థులు మనం తెలియజేసిన పరిస్థితి ఉంది అలాగే ఏ రూమ్ లో చూసుకున్నా సరే ఎలక్ట్రికల్ గ్యాస్ స్టవ్ లో విద్యార్థులు యూజ్ చేస్తా ఉన్నారు మరి గవర్నమెంట్ లక్షలు లక్షల రూపాయలు పెట్టి వీరికి గ్యాస్ ఇచ్చినా సరే వంట సామాగ్రి ఇచ్చినా సరే మరి దేనికి విద్యార్థులకు ఎవరి వస్తువులు తెచ్చుకుని ఆ నుంచి కూరగాయల నుంచి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ తీసుకొని వచ్చి వండుకున్న పరిస్థితి ఈ రోజు ఈ ఎస్సీ హాస్టల్ టెక్కల్లో జరుగుతా ఉంది మరి వాటర్ బాత్రూమ్ చూస్తే పూర్తిగా పిల్లలు బాత్రూమ్ లో ఆలు పెట్టడానికి కూడా అవకాశం లేని విధంగా ఉన్నాయి ఒక లైట్ లో కూడా బాత్రూమ్ లో ఏర్పాటు చేసి రాత్రి ఏ సరే ఏ విద్యార్థికి అవసరమైనా సరే బయటకు వెళ్లాలని పరిస్థితి ఈ రోజు టెక్కలి ఎస్సీ హాస్టల్లో నెలకొంది మరి ఇంత హాస్టల్లో ఈ మౌలిక వసతులు కూడా లేనందున మరి విద్యాశాఖ మంత్రి వారు వెంటనే దీనిపై కఠిన చర్యలు తీసుకుంటారని అఖిల భారతీయ విద్యార్థి పక్షులు డిమాండ్ చేస్తా ఉంది లేని వెళ్ళి అఖిల భారత విద్యార్థి పక్షం తీవ్ర ఆందోళన చేసే చేయడానికి కూడా సిద్ధంగా ఉందని ఈ రోజు మేము విద్యార్థి సమక్షంలో తెలియజేస్తా ఉన్నాం